హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel Organic Family. ఈ వీడియో చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది, దయచేసి అందరూ చివరి వరకు చూడండి. ఆ విషయం ఏంటంటే, ఈరోజు మనం మునగాకు, కరివేపాకు, తులసి ఈ మూడు కాంబినేషన్లలో జ్యూస్ చేసుకొని తాగితే దానివల్ల బెనిఫిట్స్ ఇవన్నీ కూడా నేను మీకు కూలంకషంగా చెప్పబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పటివరకు దయచేసి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాగే మీ ఆదరాభిమానాలు కొనసాగాలని నేను కోరుకుంటున్నాను. చూడండి, ఇది మునగాకు. ఈ మునగాకులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, విటమిన్ ఏ, డి, B12 ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఐరన్. ఐరన్ ఎలా ఉంటుందంటే మనం దీంట్లో కరివేపాకు యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత లేతగా ఉందో చెట్టు. అది మునగాకు, ఇది కరివేపాకు. ఈ కరివేపాకు కంటికి మంచిది, దీంట్లో ఐరన్ ఉంటుంది. దయచేసి రోజు పచ్చి ఆకులు ఒక 4 నుండి 10 ఆకులు తినడం వల్ల కంటి చూపు కూడా మెరుగవుతుంది. మునగాకు అయిపోయింది, కరివేపాకు అయిపోయింది. ఇప్పుడు తులసి చూడండి. ఈ తులసి, మునగాకు, కరివేపాకు, తులసి. మునగాకు వచ్చేసి ఒక గుప్పెడు ఉండాలి, కరివేపాకు ఒక 10 ఆకులు, తులసి ఆకులు ఒక 10 ఆకులు. ఈ మూడు కలిపి జ్యూస్ చేసుకొని తాగడం వల్ల మీకు డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుంది, మోకాలు నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ తగ్గుతాయి, ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది. ఇంతే కాకుండా స్టామినా పెరుగుతుంది. ఇంకా చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. బీపీ కంట్రోల్లో ఉంటుంది, ఎందుకంటే ఇది కొలెస్ట్రాల్ని, బ్యాడ్ కొలెస్ట్రాల్ని పూర్తిగా నిర్మూలిస్తుంది. కాబట్టి ఈ మునగాకు, కరివేపాకు, తులసి ఈ మూడు కాంబినేషన్ గల జ్యూస్ చాలా మంచిదండి. దయచేసి ట్రై చేయండి. చూసారు కదండి, మునగాకు, కరివేపాకు, తులసి ఈ జ్యూస్ వల్ల ఉపయోగాలు, అది ఎలా చేసుకోవాలని చెప్పాను కదా. కానీ ఒక 3 నెలలు కానీ ఈ మునగాకు, కరివేపాకు, తులసి జ్యూస్ తాగగలిగితే అద్భుతాలు, చాలా అద్భుతాలు. అసలు చాలా స్టామినా పెరుగుతుంది. మనం మామూలుగా రోజంతా చేసి అలసిపోయిన స్ట్రెస్ అంతా కూడా పోతుంది. డైలీ 2 పూటల లేదా ఒక పూట అయినా కనీసం మునగాకు, కరివేపాకు, తులసి జ్యూస్ తాగండి, ఎలాంటి అనారోగ్య సమస్య రాదు. దయచేసి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.